హలో, ఈరోజు మనం దినచర్యను ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. చాలామంది వాళ్ళ దినచర్యను ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. పొద్దున్నే ఈ పని చేయాలి, సాయంత్రం ఆ పని చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ గంట ఆ పని చేయాలి, ఆ గంట ఈ పని చేయాలి అని చెప్పి కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి డిగ్రీ చదువుతోంది. ఆ అమ్మాయి జూన్ నెలలో ఫిజిక్స్ 1 అవర్ చదువుకోవడానికి, ఎగ్జామ్స్ ముందు ఏప్రిల్లో 1 అవర్ చదవడానికి చాలా తేడా ఉంది. ఎందుకు అంటే జూన్ నెలలో చదివింది బాగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది, బాగా నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ స్ట్రెస్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి. ఒక వ్యక్తి 1 అవర్ చదువుకోవాలని చెప్పి ప్లాన్ వేసుకున్నాడు. కానీ ఇక్కడ మనం చదువుకోవడం ముఖ్యమా, అర్థం చేసుకోవడం ముఖ్యమా అంటే అర్థం చేసుకోవడమే ముఖ్యం. ఒకసారి 1 అవర్కి 1 అవర్ అని ప్లాన్ వేసుకున్నాడు, అది హాఫ్ అన్ అవర్కి అర్థం కావచ్చు. ఒక్కొక్కసారి 5 గంటలైనా అది అర్థం కాకపోవచ్చు. ఒక వ్యక్తి 1 అవర్లో చేసిన పనిని నేను 1 అవర్లో పూర్తి చేయలేకపోవచ్చు. లేదంటే నిన్న 1 అవర్లో నేను పూర్తి చేసిన పనిని ఈరోజు 1 అవర్లో నేను పూర్తి చేయలేకపోవచ్చు. ఇక్కడ చాలామంది ఫిజికల్ టైంని మాత్రమే క్యాల్కులేట్ చేస్తూ ఉంటారు. మనం ఫిజికల్ టైంని మాత్రమే కాదు, సైకలాజికల్ ఎఫర్ట్స్ అంటే మన సైకలాజికల్ టైంని కూడా మనం క్యాల్కులేట్ చేసుకోగలగాలి. చాలామంది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, చాలామంది ప్లాన్ చేస్తారు, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అని చెప్పి. ప్లాన్ చేస్తూ ఉంటే అసలు పని చేయలేరు. ఏదైనా సరే మనం పని చేస్తూ ఉంటే పని అయిపోతుంది, అంతేగాని ఆ పని చేయడం కోసం ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు. పని చేసుకుంటూ వెళ్తుంటే పని అదే అయిపోతుంది, కానీ దానికి ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్లాన్ చేస్తే అసలు పనే చేయలేరు, పని చేయడం కష్టం అవుతుంది. ఒక వ్యక్తి ఉదయంనే వాకింగ్కి వెళ్ళాలని షూస్ తెచ్చుకున్నాడు, కానీ వాకింగ్కి వెళ్లకుండానే అలాగే ఉండిపోతాడు. వాకింగ్కి వెళ్ళాలా, జాగింగ్కి వెళ్ళాలా అని చెప్పి. నేను ఉదయాన్నే వాకింగ్కి వెళ్తాను, వీలైనంత వరకు వెళ్తాను, కుదరకపోతే వెళ్ళను. అలాగే ప్రతి విషయంలోనూ అంతే, నాకు ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ ప్రకారం నేను వీలైనంత వరకు వర్క్ చేస్తాను, కుదరకపోతే చెయ్యను. చాలామంది ఆ దారిలో వెళ్తే బాగుంటుందేమో, ఈ దారిలో వెళ్తే బాగుంటుందేమో అని చెప్పి ఆలోచిస్తూ కూర్చుంటారు. ఆ ప్లాన్ అని ఈ ప్లాన్ అని వేసుకుంటూ ఉంటారు, కానీ వర్క్ చెయ్యరు. మనం వర్క్ చేస్తూ ఉంటే వర్క్ అదే అయిపోతుంది. మనం నడక మొదలు పెడితేనే దారి కనిపిస్తుంది, కానీ నడక మొదలు పెట్టకుండా ఆ దారి బాగుంటుందేమో, ఈ దారి బాగుంటుందేమో అని ఆలోచిస్తూ కూర్చుంటే అసలు మనం నడక మనం సక్సెస్ కాలేం, మనం వర్క్ చేయలేం. వీలైనంత ఒక లైన్ పెట్టుకోండి, ఆ లైన్ ప్రకారం వీలైనంత వర్క్ చేస్తాను, లేదంటే లేదు, అంతే. ఎప్పుడూ స్థిరంగా ఉండవద్దు, మూవ్ ఆన్ అవుతూనే ఉండాలి. ఫిజికల్గా, సైకలాజికల్గా అండ్ ఇంటలెక్చువల్గా మూవ్ ఆన్ అవుతూనే ఉండాలి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, ఆ బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి. Thank you.